ఆయనకు డిఫరెంట్ ఇమేజ్ ఉంది. ఏది చేసినా సినిమా స్టైల్లో వెరైటీగా చేస్తుంటారు ఆయన. ఆ క్రమంలో ఫోకస్ పెరగడంతో ఒకానొక దశలో పార్టీ అధిష్టానంపైనే తిరుగుబాటు చేసిన చరిత్ర ఆయనది. రెండుసార్లు లోక్సభకు ప్రాతినిధ్యం వహించిన సదరు నేతకు వచ్చే ఎన్నికల్లో కూడా టికెట్కు ఢోకా లేనట్లే కనిపించింది. అయితే సొంత ఇంట్లో మొదలైన సరికొత్త పితలాటకం ఆయనకు మైనస్ అయ్యేలా ఉందంటున్నారు. తన అల్లుళ్లకు టికెట్ల కోసం చేస్తున్న ప్రయత్నాలతో అసలు ఆయన్నే పక్కన పెట్టేస్తే సమస్య తీరిపోతుందని పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి. దాంతో ఇదెక్కడి గోలరా అని అల్లాడుతున్నారంట ఆ నాయకమణి. ఇంతకీ ఆ సార్ ఎవరంటారా? Let's watch the off the record.
Chittoor ఎంపీగా టిక్కెట్ వస్తే చాలు ఈజీగా ఇక్కడి నుంచి విజయం సాధించవచ్చన్న అభిప్రాయం టీడీపీ నేతల్లో ఉంది. అందుకు కారణం కుప్పంలో టీడీపీకి వచ్చే మెజార్టీతో పాటు చిత్తూరు పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ బలమైన ఓటు బ్యాంకు ఉండడం ఎంపీ క్యాండిడేట్కు ప్లస్ అవుతుందని పార్టీ శ్రేణులు లెక్కలు వేసుకుంటున్నాయి. ప్రస్తుత ఎంపీ శివప్రసాద్తో పాటు గతంలో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన ఆదికేశవుల నాయుడు, రామకృష్ణారెడ్డిలు సునాయాసంగా విజయం సాధించడానికి అదే కారణమని తమ్ముళ్లంటున్నారు. తాజాగా ఇదే స్థానం నుంచి ముచ్చటగా మూడవసారి బరిలో దిగాలని ఎంపీ శివప్రసాద్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఎంపీ శివప్రసాద్కు అల్లుళ్ల రూపంలో కొత్త చిక్కొచ్చి పడిందట. ఇద్దరు అల్లుళ్లు శాసనసభ టిక్కెట్లు కావాలని మామపై ఒత్తిడి తెస్తున్నారట. పెద్దల్లుడు వేణు గతంలో తన మామ ప్రాతినిధ్యం వహించిన సత్యవేడు టిక్కెట్టు కోసం ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు అక్కడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే తలారి ఆదిత్యపై పార్టీ పరంగా వ్యతిరేకత ఉందని తనకక్కడ అవకాశం ఇప్పించాలని వేణు ఒత్తిడి పెంచుతున్నట్లు తెలుస్తోంది. ఇక రెండవ అల్లుడు నరసింహ తనకు కడప జిల్లా రైల్వే కోడూరు నుంచి అవకాశం ఇప్పించమని మామపై ఒత్తిడి తీసుకువస్తూ ఇప్పటికే ఆయా నియోజకవర్గాల్లో ప్రచార పర్వానికి కూడా తెరలేపారు. అయితే అక్కడ ఇప్పటికే మూడు గ్రూపులు ఉండడంతో మరో గ్రూపు తయారైతే అసలుకే మోసం వస్తుందని స్థానిక నేతలు కొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారట. స్వతహాగా శివప్రసాద్ సినీ కళాకారుడు. ఆయన అల్లుళ్ళు నాటకాలు, షార్ట్ ఫిల్మ్స్ అంటూ హడావుడి చేస్తుంటారు. కొంతకాలం క్రితం శివప్రసాద్ పెద్ద కూతురు తిరుపతిలో జరిగిన ట్రాఫిక్ గొడవలో తనకు న్యాయం జరగలేదని సీఎంనే టార్గెట్ చేసి మాట్లాడారు. అప్పట్లో ఎంపీ కూడా కుమార్తెకు వత్తాసుగా మాట్లాడటం చర్చనీయాంశమైంది. ఇక తర్వాత జరిగిన పరిణామాలు కూడా టీడీపీ శ్రేణులను ఇబ్బంది పెట్టాయి. శివప్రసాద్ కుటుంబ సభ్యులు భూ కబ్జాలు చేశారంటూ పెద్ద ఎత్తున మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. రామచంద్రపురం మండలంలో జరిగిన భూదందా వ్యవహారం ఇప్పుడు రెవెన్యూ పరిధిలో విచారణ జరుగుతోంది. దీంతో పాటు వివాదాస్పద భూముల వ్యవహారంలో పంచాయతీలు జరిగాయంటూ పెద్ద ఎత్తున శివప్రసాద్ అల్లుళ్లపై ప్రచారం జరిగింది. ఇదంతా ఒక ఎత్తైతే చంద్రబాబుపై శివప్రసాద్ నేరుగా విమర్శలు చేయటం సంచలనం రేపింది. తాను సీఎం నియోజకవర్గం కుప్పం ఓట్లతో గెలవలేదని, సొంత ఇమేజ్తో గెలిచానని అప్పట్లో శివప్రసాద్ స్టేట్మెంట్ ఇచ్చారు. తన భార్య సామాజిక వర్గం కూడా సహకరించడంతో తాను విజయాలు సాధిస్తున్నట్లు ప్రకటించుకున్నారు. అక్కడితో ఆగకుండా ఎన్నికల్లో పోటీ చేయడానికి ఎన్నో పార్టీలుంటాయని శివప్రసాద్ బెదిరింపు ధోరణితో మాట్లాడారు. దానిపై చిత్తూరు టీడీపీ నేతలు ఇప్పటికీ ఆగ్రహంగానే ఉన్నారు. గత ఎన్నికల్లో చంద్రగిరి, నగరిలో టీడీపీ అభ్యర్థులు ఓటమి పాలైనా అక్కడ శివప్రసాద్కు మెజారిటీ వచ్చింది. దాంతో ఆయన క్రాస్ ఓటింగ్ను ప్రోత్సహించారని అప్పట్లో గాలి ముద్దుకృష్ణమనాయుడుతో పాటు గల్లా అరుణలు నేరుగా సీఎంకు ఫిర్యాదులు చేశారు. ఇన్ని నెగిటివ్లు ఉన్న శివప్రసాద్ తన సీటు తిరిగి దక్కించుకోవటానికి అల్లాడుతుంటే ఆయన అల్లుళ్ళు అసెంబ్లీ టిక్కెట్ల కోసం ఒత్తిడి పెంచుతుండడం ఆయనకు పెద్ద తలనొప్పిగా మారిందట. మొత్తం మీద chittoor, కడప జిల్లాల్లో రాజకీయంగా జెండా పాతాలని శివప్రసాద్ ఫ్యామిలీ ప్రయత్నిస్తుండడం పొలిటికల్ సర్కిల్స్లో చర్చనీయాంశంగా మారింది. ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యే టిక్కెట్లు అడుగుతున్న ఆ ఫ్యామిలీకి చివరికి ఏం దక్కుతుందో చూడాలి.